మహారాష్ట్ర ఎన్నికల్లో బిజెపి గెలవడంతో జమ్మికుంట పట్టణంలోని బిజెపి నాయకులు సంబరాలు జరుపుకున్నారు.
మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ఫలితాలతో బీజేపీ పార్టీ అత్యధిక సీట్లను కైవసం చేసుకోవడంతో పాటు మరోసారి కాషాయపు జెండాను ఎగరవేసినందుకు గాను జమ్మికుంట పట్టణంలోని బీజేపీ నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జీడి మల్లేష్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి మోదీకి ప్రజలు పట్టం కట్టారని పేర్కొన్నారు. ప్రపంచ దేశాలన్నీ నేడు భారతదేశం వైపు చూస్తున్నాయని, ప్రపంచ చిత్రపటంలో భారతదేశానికి తగిన గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ విశ్వగురువుగా ముందుకు సాగుతా ఉన్నదన్న దానికి ఇది నిదర్శనం. అదేవిధంగా మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిర్రు. మొన్నటి ప్రచారంలో భాగంగా ఇక్కడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విదేశీ యాత్రలకు పోతే వారు పోయేదంతా కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచాలి, విశ్వగురువుగా ఉంచాలనే ఆలోచన కొద్దీ వాళ్ళు మంచి మనసుతోటి ప్రచారం చేసుకొని వెళ్ళిపోతే మన ముఖ్యమంత్రి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చే ముఖ్యమంత్రి ఏమన్నాడంటే, మా విజయం అప్పటికే కన్ఫామ్ అయిపోయింది, అందుకే నరేంద్ర మోడీకి అర్థమై విదేశాలకు వేయండి చెప్పడం జరిగింది. ప్రజలు గమనిస్తా ఉన్నారు, మీరు మాట్లాడే కళ్ళబొల్లి మాటలన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా శూన్యం. ఫోర్ ట్వంటీ హామీలను ఎందుకంటున్నంటే మీరు ఇచ్చినే అవి అప్పుడు, అందుకే ఇప్పటి వరకు అమలుకు నోచుకునే ఏవో ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఈరోజు మహారాష్ట్రలోని ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. అది మాకు పార్టీ బీజేపీ పార్టీకి ఘన విజయంగా వచ్చినాయి. అదేంటి అంటే మన రాష్ట్రాలలో ఆర్థిక మాన్యాలు, ఆర్థిక లావాదేవీలు ఏవైనా జరిగేదన్నీ మహారాష్ట్ర నుంచే. అక్కడి నుంచే ఘన విజయంగా మనకు ఇంత భారీ ఎత్తున విజయం సాధించినందుకు, మహారాష్ట్ర ప్రజలు ఇంత అధికంగా మనకు మెజార్టీ ఇచ్చి పార్టీని గెలిపించినందుకు ముందుగా మహారాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు. మరియు అక్కడ కష్టపడి ఇంత అదనం విజయం సాధించుకోవడానికి శ్రమపడి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ కోసం శ్రమించిన కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు. మరియు.